అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా మీలో ఒకడిని మీ లోకల్ని మీలో ఒకడిని మీ లోకల్ని బీసీ వర్గాలకు చెందిన అన్నను ముత్యాల నాయుడు మీలో ఒకడిని మీ అభ్యర్థిగా మన అభ్యర్థిగా ముత్యాల నాయుడు ఎంపీగా నిలబెడతా ఉన్నాము మీ చల్లని దీవెనులు మీ చల్లని ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినీయంగా కోరుతా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ మంచి చేస్తాడు డిప్యూటీ సీఎంగా కూడా మీ బిడ్డ క్యాబినెట్లో గొప్ప పాలన ఇచ్చాడు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా నర్సీపట్నం నుంచి గణేష్ నిలబెడతా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు సౌమ్యుడు మంచి చేస్తాడని నమ్మకం పూర్తిగా నాకుంది మీ చల్లని దీవెనలు గణేష్పై ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నా అనకాపల్లి నుంచి భరత నిలబడతా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి ఆరాట ఉన్నాడు మీ అందరి చల్లని దీవెనలు ఆశిస్సులు భరత్పై ఉంచి ఈ యువకుడిని ఆశీర్వదించవలసిందిగా మీ అందరితో కూడా సవినయంగా కోరుకుంటా ఉన్నాను చోడవరం నుంచి ధర్మశ్రీ అని నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలు ఆశిస్సులు అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను పెందుర్తు నుంచి అదీప్ నిలబడతా ఉన్నాడు పొట్టివాడైనా గట్టివాడు మంచివాడు సౌమ్యుడు మంచి మనసు కూడా ఉంది మీ చల్లని దీవెన్లు ఆశస్సులు అదిపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితోనూ వేడుకుంటా ఉన్నాను పాయికి రాట నుంచి జోగులను నిలబెడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మనసు మాత్రం వెన్నయని మాత్రం ఖచ్చితంగా చెప్తాను మీ చల్లని దీపెనులు ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా సభినీయంగా కోరుతా ఉన్నాను ఎల మంచి కన్నబాబున్న నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు ఎప్పుడు కూడా మంచి చేస్తాడు కొద్దిగా అప్పుడప్పుడు మాటలు కటువుగా ఉన్న మనసు మాత్రం వెన్నె కన్నబాబన్నపై మీ చల్లని దీపెన్లు ఆశస్సులు ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నా మాడుగుల నుంచి నా చెల్లెలు అనురాధమని నినబడతా ఉంది మంచి చేస్తుంది మంచి చేయడానికి ముందుకొచ్చింది మీ చెల్లని దీవెనలు ఆశస్సులు నా చెల్లిపై ఉంచవలసిందిగా సభనీయంగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాను మన గుర్తు ఎక్కడో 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 ఎవరికైనా మన గుర్తు మర్చిపోయినా తెలియకపోయినా మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క అక్కడ ఉన్న చెల్లెమ్మలు అక్కలు మన గుర్తు ఫ్యాన్ అక్క చెల్లెమ్మ అక్కడమ్మ మన గుర్తు ఫ్యాన్ తల్లి అన్న మన గుర్తు ఫ్యాను మన గుర్తు ఫ్యాన్ అన్న మంచి చేసిన ఈ ఫ్యాను ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎప్పుడు ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎప్పుడు సింక్ లోనే ఉండాలి